ఇప్పుడే అందిన వార్త, ఎయిర్టెల్ వాడుతున్న వారందరికీ సరికొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇలా ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. ఎయిర్టెల్ యూజర్లకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. దేశీయ రెండో అతిపెద్ద టెలికాం కంపెనీ ఎయిర్టెల్ తమ వినియోగదారుల కోసం అద్భుతమైన మూడు రీఛార్జ్ ప్లాన్లను ఆఫర్ చేస్తుంది. రిలయన్స్ జియో తర్వాత దేశంలో అత్యధిక సంఖ్యలో ఇక్కడ మనకు మొబైల్ యూజర్లు ఎయిర్టెల్ అయితే వాడుతున్నారు. ఇక ఎయిర్టెల్ అందించేటువంటి ప్లాన్లో లాంగ్ వ్యాలిడిటీ నుంచి షార్ట్ వ్యాలిడిటీ వరకు, తక్కువ డేటా నుంచి ఎక్కువ డేటా వరకు రీఛార్జ్ ప్లాన్ అందుబాటులో అయితే ఉన్నాయి. రోజుకు టూ జీబీ డేటాతో ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది అనమాట. మీరు ఎయిర్టెల్ యూజర్లు అయితే ఈ మూడు రీఛార్జ్ ప్లాన్లలో నచ్చిన ప్లాన్ ఎంచుకోండి. ఎయిర్టెల్ అనేది మూడు వందల డెబ్బై తొమ్మిది ప్లాన్, ఎయిర్టెల్ మూడు వందల డెబ్బై తొమ్మిది ప్లాన్ అనేది ముప్పై రోజుల వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. ఈ ప్లాన్లో వినియోగదారులు అన్లిమిటెడ్ ఫ్రీ కాలింగ్, రోజుకు టూ జీబీ డేటా బెనిఫిట్ అయితే పొందవచ్చు అనమాట. ఆ రోజుకు వంద ఫ్రీ ఎస్ఎంఎస్లు బెనిఫిట్ కూడా పొందవచ్చు. ఎయిర్టెల్ అనేది ఆరు వందల నలభై తొమ్మిది ప్లాన్, ఎయిర్టెల్ ఆరు వందల నలభై తొమ్మిది ప్లాన్ అనేది యాభై ఆరు రోజుల వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. వినియోగదారులు అన్లిమిటెడ్ ఫ్రీ కాలింగ్, రోజుకు టూ జీబీ డేటా బెనిఫిట్ అయితే పొందవచ్చు. రోజుకు ఇక మనకు వంద ఫ్రీ ఎస్ఎంఎస్లు అయితే బెనిఫిట్ పొందవచ్చు అనమాట. ఎయిర్టెల్.